భయపడుతూ ఎంటర్టైన్ అవడానికి మీరు అందరూ సిద్ధంగా ఉన్నారు కదా డెఫినెట్ గా పార్ట్ వన్ పార్ట్ టూ పార్ట్ త్రీ పార్ట్ పార్ట్ ఫోర్ ఇలా ఎన్నొచ్చినా మనం వెల్కమ్ చేసేస్తాం అనమాట దీనికి సో ఈసారి కూడా మిమ్మల్ని భయపెడుతూ ఫుల్గా ఎంటర్టైన్ చేయడానికి రెడీ అంటున్నారు అదే బాక్ సినిమా సో ఈ సమ్మర్లో ఆ వేడిని తట్టుకోవడం కాదు మమ్మల్నే తట్టుకోండి థియేటర్లో ఎందుకంటే ఒక రేజ్లో ఎంటర్టైన్మెంట్ ఇస్తాం అనమాట బయటికి వెళ్తే టైన్ తగులుతుంది ఇక్కడికి వస్తే మాత్రం ఫుల్ ఫన్ ఉంటుంది అంటున్నారు సో ఎస్ మరి ఈరోజు బాగ్ గురించి మాట్లాడడానికి నాతో పాటు బ్యూటిఫుల్ యాక్ట్రెసెస్ ఉన్నారన్నమాట ఈ ఫ్రేమ్ చూసి మీరు కొంచెం ఫీల్ అయినా ఆ ఫ్రేమ్ చూసి మీరు చాలా హ్యాపీ ఫీల్ అనమాట ఎందుకంటే ముగ్గురు మోస్ట్ గ్లామరస్ యాక్టర్స్ ఉన్నారు ఇక్కడ ఎదురుగా సో కుష్ గారు హాయ్ రాశి హాయ్ తమన్నా హలో హెలో సో ఇంత అందంగా ఉన్నారు కాబట్టి ఎలా అని అడగడం చాలా చాలా వేస్ట్ అనిపిస్తుంది బయట సన్షైన్ అయితే లోపల మీ మీషైనా కనిపిస్తుంది సో కిష్పు గారు వెల్కమ్ యూ చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది మిమ్మల్ని చూసినప్పుడు వరకు కూడా అండ్ మీ లైక్ పార్ట్ అంటే ఫోర్ పార్ట్స్ రావడం అనేది ఈజీ విషయం కాదు ఇది మీతో డిస్కస్ చేస్తూ ఉంటారా సుందర్ గారు రకరకాల దయాల గురించి చెప్తూ ఉంటారా అసలు లేదండి దయాలు అంటే నాతో ఆయన జీవితం ఉంది సో పెద్ద దయలం అంటే నేను ఉన్నాను కదా ఇంట్లో అందుకంటే ఆయనకి అలవాటం అయిపోయింది సో భయపడడానికి ఏం లేదు కానీ ప్రతిసారి ఒక సినిమా స్టార్ట్ చేసినప్పుడు హిల్ జస్ట్ డిస్కస్ విత్ ది చిల్డ్రన్ పిల్లలతో మాట్లాడుతున్నారు నాతో కాదు ఓకే మై మ్యారేజ్ లైఫ్ ఇస్ హ్యాపీ అండ్ గోయింగ్ స్టెడీస్ బికాస్ వి డోంట్ డిస్కస్ వర్క్ కాదు ఆయన మీతో ఉంటున్నారు హ్యాపీగా బాగుంది పక్కనే దయాలతో కూడా బానే ఉంటున్నారు అనిపిస్తుంది హ్యాపీగా ఓకే అందాల రాక్షసి అండ్ ఈ సినిమాలో అందమైన దయాలతో పాటు దయాలకి భయపడే ఎక్స్ప్రెషన్స్ కూడా చూస్తున్నాం రాశి నుంచి ఎస్పెషల్లీ ఏం చూసారు రాశి మీకు ఎదురుగా ఎవరు కనిపించారు ఎవరో చాలా అందంగా కనిపించినట్టు అనిపించింది యాక్చువల్లీ సినిమాలో మొత్తం సినిమాలో మోస్ట్లీ నా ఎక్స్ప్రెషన్ సేమ్ ఇది ఓకే ఎందుకంటే ఆ బంగ్లో కాన్స్టెంట్ గా ఐ ఆల్వేస్ లుక్ ఫోర్ దయాలు ఉందా లేదా అని ఒక మైండ్ సెట్ లో ఐ థింక్ మోస్ట్లీ దిస్ ఇస్ ద ఎక్స్ప్రెషన్ దివ్ ఎందుకలా మామూలుగా

మీరు చూడాలి కానీ మీరు భయపెట్టారు ఐ డోంట్ నో డూ థింక్ నైస్ స్వీట్ గర్ల్ డ్యూక్ నేను భయపడగల గలిగానా చాలా సినిమాల్లో ఇంతకు ముందు కూడా భయపెట్టారు మీరు సో యా నవ్వించారు కూడా అట్ ద సేమ్ టైం కానీ ఇక్కడ నవ్విస్తారా భయపడతారా అని మీ థర్డ్ మేము వేచి చూస్తాము కాకపోతే మీ దగ్గర కూడా బ్యాక్ టు బ్యాక్ హారర్ స్టోరీలు వస్తున్నాయి తమ్మన్నా ఏంటి ఏం జరుగుతుంది అంటే ఈవెన్ లస్ట్ స్టోరీస్ లో కూడా హారర్ ఎలిమెంట్స్ తోనే ఉంటుంది అది కూడా ఎక్కడో చోట దానికి దెయ్యాలకి ఆ స్టోరీలకి మధ్య కనెక్షన్ ఎక్కువగా ఉంది ఏంటిది I don't know. I think maybe ghosts are more interesting than humans. <laughs> I don't know. We should ask Sundar see, sir. Whenever we meet Sundar see, sir, next time okay. our questions are out of time. We should ask humans can excite us. Actually, uh, I think yeah. It's one of my favorite uh, horror Horses. films. Horror comics. ఎస్పెషల్లీ మీరు డ్యాన్స్ చేసేటప్పుడు ఇంకా బాగుంటుంది ఆ సినిమాలో దేవిలో అది టూ కూడా ఉంటుంది అండ్ ఇప్పటివరకు చేసిన హారర్ ఫిల్మ్స్ ఏదైతే ఉన్నాయో దేవిని పక్కకు పెడితే అండ్ ఇందులో ఈ హారర్ సినిమాలో ఏం డిఫరెన్స్ ఉంది ఎస్పెషల్లీ మీ రోల్లో ఐ థింక్ ఫర్ మీ ఫస్ట్ టైం ఇలాంటి ఒక ఎమోషన్ పోర్ట్రేట్ చేయడానికి అవకాశం వచ్చింది ఎందుకంటే స్క్రీన్ మీద నేను ఒక మదర్గా And Paina, I didn't think I would be able to really it was challenging for me because I don't feel maternal at this point. Mm -hmm. I feel like I am the baby. Mm -hmm. So uh, it when when Sundar came to me with the character, I was very intrigued because I selfless love. And I feel like our same energy, like my mom's, like whatever inspiration I could take, I took it from my mother. Mm -hmm. And uh mother. ఇంట్లో ఎంత సాఫ్ట్ గా ఉన్నా ఎంత లవ్వింగ్ కేరింగ్ గా ఉన్నా ఏదైనా ప్రాబ్లం వస్తే లేదంటే ఏదైనా బాధ వస్తే ఆమె ఎంత పవర్ఫుల్ గా ఉండొచ్చు ఆ ఒక రేంజ్ ఉంటుంది ఆ చూపించడానికి అవకాశం వచ్చింది ఈ సినిమాలో మీరు నవ్వించారు ఆ రోల్తో బట్ ఇందులో ఎమోషన్స్ అంతా ఇది ఉంటుంది అనమాట పర్ఫెక్ట్ అండ్ ఒక పార్ట్ తీయడం ఓకే ఇందాక నేను మాట్లాడినట్టు బట్ బ్యాక్ టు బ్యాక్ బ్యాక్ టు బ్యాక్ వస్తే ఎక్స్పెక్టేషన్స్ కూడా హై ఉంటాయి అండ్ అది కూడా హిట్ యూనో ఉంటే గనక డెఫినెట్గా ఆ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయ్యే ఫిలిం ఉండాలి అట్ ద సేమ్ టైం హారర్ ఎలిమెంట్స్ అంటే దయ్యం ఉంటుంది దయ్యం భయపెడుతుంది సో ఇదే ఉంటుంది ఎక్కడ చూసినా బట్ ఈ సినిమాలో గారు మీరు చూసినప్పుడు అండ్ మీరు విన్నప్పుడు మీకు ఎలా అనిపించింది పిక్చర్ కి పెద్ద ప్లస్ అయితే ఇద్దరు రాశి అండ్ తమన్నా ఇద్దరికి క్యారెక్టర్స్ చాలా ఆపోజిట్ గా ఉంది కానీ ఈ పిక్చర్లో ఇమోషన్స్ చాలా ఉన్నాయి తమన చెప్పిన లాగా ఆ మదర్లీ ఇమోషన్స్ ఉంది ఎటు సైడ్ రాశి ఖన్నా ఇంట్లో ఉన్నప్పుడు ఎలా జరుగుతుంది ఇంట్లో ఏ పని ఎంత జరుగుతుంది ఆ దయ్యాలో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది సో అది అన్నీ చూసినప్పుడు ఆ ఇమోషన్స్ ఉన్నాయి కదా టోటల్ డిఫరెంట్ కాంట్రాస్ట్ ఇమోషన్స్ ఇద్దరికి బట్ ఇమోషన్ చాలా మంచి వచ్చింది ఈ సినిమాలో నేను యాక్చువల్లీ మా ఇంట్లో ఆయనకి చెప్పాను దీని ముందు తీసిన త్రీ కంటే నాకు ఫోర్ చాలా నచ్చింది ఎందుకంటే అంత ఇమోషన్స్ ఉన్నాయి సో ఐ థింక్ ఐ లవ్ యూ బికాస్ షీ వాస్ పార్ట్ ఆఫ్ త్రీ ఆల్సో రాషి వాస్ పార్ట్ ఆఫ్ త్రీ కానీ ఆ సినిమా కంటే ఈ సినిమా దట్ వాజ్ కంప్లీట్ డిఫరెంట్ వెరీ ఐ థింక్ స్టోరీ కంప్లీట్ గా డిఫరెంట్ ఉంది మన అది పార్ట్ వన్ పార్ట్ టూ పార్ట్ త్రీ పార్ట్ ఫోర్ ఉంది కానీ ఎక్కడైనా కనెక్షన్ లేకుండా డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్ ఉన్నాయి సో ఈ సినిమా కూడా స్టోరీ కంప్లీట్గా డిఫరెంట్గా ఉంది కానీ ఐ థింక్ లుక్ ఎట్ సినిమా సినిమా చూసిన తర్వాత మీకు అర్థం అవుతుంది ఎందుకు అంత డిఫరెంట్ గా ఉంది వెరీ సేమ్ ఉండొచ్చు కానీ ఒక కొత్త ఎలిమెంట్ ఏంటంటే బాక్ ఎప్పుడు తెలుగులో ఇట్స్ ఇట్స్ కాల్డ్ బాక్ బాగ్ అనేది ఒక ఇట్స్ లైక్ ఫోక్ లోవర్ థింగ్ ఫ్రమ్ అసాం చాలా మందికి తెలియదు బాగ్ గురించి సో ఇది ఒక కొత్త ఎలిమెంట్ ఉంది ఈ సినిమాలో యూ వన్ సీ ద సినిమా చూస్తే మీకు ఎందుకు బాక్ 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 అని అని మేము చాలా ఇది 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 అంటే అంటే ఏంటి ఏంటి బ్యాక్ బ్యాక్ ఒకవేళ వెనకాల ఉందా ఇలా చాలా చాలా అనుకున్నాం కానీ దాని తర్వాత డైలాగ్ ఉంటుంది పేరేంటో తెలుసా బాక్ అని వస్తుంది దెన్ ఓకే ఇది బాక్ మేము అనుకుంటున్నాం బ్యాక్ కాదు అని చెప్పి ఇన్ ద స్టోరీ అండ్ మేక్స్ ఇట్ అ హోల్ అది అది వన్ టూ త్రీ లో ఏం లేదు ఇలాంటి ఏం లేదు సో ఐ థింక్ దిస్ ఇస్ ద ఫస్ట్ ఒరిజినల్ ఐడియా దట్ నెబడి ఏ సీన్ బిఫోర్ ఇన్ బిఫర్ ఆఫ్ యాక్చువల్లీ ఆస్సాం లో ఉంది అది ఆస్సాం లో అలాంటి ఒక అందరికి అభిప్రాయం ఉంటుంది బాక్ అని ఒక ఫోక్లోర్ లో ఒక దయ్యం పేరు బాక్ ఉంది సో ఇట్స్ టేకెన్ ఫ్రమ్ దేర్ విచ్ న్ టేక్ ఎనీ ఫార్మ్ సినిమాలో చాలా సార్లు మీరు ఆలోచిస్తారు ఎవరు బాగని

ఇలాంటి సినిమా తీయడానికి ఇన్స్పిరేషన్ వచ్చింది నేను నా పిల్లలు అందరూ హోమ్ థియేటర్ లో కూర్చుని ఇద్దరు సైడ్ ఆయన మధ్యలో కూర్చుని పిల్లలు సైడ్ లో కూర్చుని నేను ఆ కార్నర్ లో కానీ పిల్లలకి ఏ సినిమా చూడాలంటే హారర్ సినిమా అన్ని హాలీవుడ్ హిందీ హారర్ సినిమా చూడాలి అని అప్పుడు ఆయనకి థాట్ వచ్చింది మరి పిల్లలు ఇంట్లో అందరూ ఇలాంటి ఒక హారర్ సినిమా చూడడానికి చాలా ఇంట్రెస్ట్ పడతారని చెప్పేసి సరే మేము కూడా ఒక హారర్ సినిమా చేద్దామని చెప్పి ఫస్ట్ అరణమణి స్టార్ట్ అయింది అక్కడ నుంచి ఓకే సో మీరు చూస్తే ఆయన పిక్చర్ లో అన్ని హారర్ ఉంటుంది బట్ ఇట్స్ ఫ్యామిలీ ఓరియంటెడ్ సో సినిమా థియేటర్ కి ఇప్పుడు తమిళ్ యాక్చువల్లీ ఏం చెప్తారంటే అరణమణి ఇలాంటి ఫిల్మ్ రిలీజ్ అయిన తర్వాత ఫస్ట్ అన్ని లేడీస్ నైట్ షో కి పిల్లలు అన్ని లేడీస్ అన్ని కి వస్తారు పిల్లలు పట్టుకుని నైట్ షో కే సో ఇట్స్ మోర్ ఆఫ్ అ చిల్డ్రన్ అండ్ ఫ్యామిలీ ఓరియంటెడ్ విమెన్ ఓరియంటెడ్ ఎమోషన్ ఉంది అండ్ ఆ స్టోరీ ఉంది హారర్ అంటే అన్ని హారర్ కాకుండా సో డెఫినెట్ గా కనెక్షన్ ఉంటుంది క్యారెక్టర్స్ తో అందుకనే ప్రీవియస్ ఫిలిమ్స్ కూడా అలా ఉండింది ఇందాక అన్నారు ఈ సినిమాకి కి ఎలాంటి సంబంధం లేదు సరికొత్తగా ఉంటుంది ఇది అని కానీ ఒక సంబంధం మాత్రం ఉంది రాశి ఉన్నారు అందులో కూడా యాక్చువల్లీ కాల్ చేశారు సుందర్సి గారు చెప్పారు ఓకే ఫోర్ అరణి సో సో ఐ సైడ్ ఓకే సార్ కూడా వినలేదు అప్పుడు సో ఐ హ్యాడ్ సో మచ్ నాకు చాలా నమ్మకం ఉంది సుందర్ మీద ఎందుకంటే నేను ఆల్రెడీ పని చేశాను కాబట్టి సో ఐ వాజ్ వెరీ ఎక్సైటెడ్ దట్ ఓ నవ్ ఇంటూ డూ అరన్ ఎందుకంటే నాకు కూడా లైఫ్ లో హారర్ సినిమాలో చాలా ఇష్టం చూడ్డానికి సో ఐ లవ్ టు వాచ్ హారర్ ఫిల్మ్స్ అండ్ ఎని స్వ్ ఎట్ సో రాశి గారు లేదు అంటే భయం అసలు లేదు బట్ so బిఫోర్ ఐ థింక్ ఇట్స్ బికాస్ ఐ హావ్ సో మచ్ ఫేత్ అండ్ గాడ్ అండ్ ఐ ఫీల్ లైక్ ఓకే ఉన్నారు ఇప్పుడు దయాలు ఇవన్నీ కానీ మై ఫేత్ ఇ స్ట్రాంగర్ దై ఫ్యూర్ సో ఐ డోంట్ ఫీల్ వెరీ లో కూడా అవును Um, uh, negative energy and positive, oh, positive. energy it's, there's God. always a positive there's always a negative energy mm -hmm. that's there kani uh, i get very excited when it comes to horror films mm -hmm. so non call and i just said okay because i know his style of working his confidence he's, uh, uh, he's the master of the horror genre mm -hmm. I, I understood when i was working in mm -hmm. on our Mane 3 so for me it was just ah sir okay when you starting we'll do Mane 4 ani Japan. రైట్ అండ్ తమన మీకు గ్రీన్ మ్యాట్ ఏం కాదు కదా రాజమౌళి గారితో ఓకే సార్ కాబట్టి బికాస్ వండర్స్ క్రియేట్ చేస్తారు అన్నమాటతో ఇక్కడ కూడా చాలా విఎఫ్ఎక్స్ కనిపిస్తుంది చాలా గ్రాఫిక్స్ వర్క్ కనిపిస్తుంది అండ్ అమేజింగ్ గా కనిపిస్తుంది అండ్ ఫర్ యూ లైక్ ఎమోషన్ చేసేటప్పుడు ఎస్పెషల్లీ అంటే వేరే ఫన్ రొమాన్స్ దట్ డిఫరెంట్ బట్ ఎమోషన్ చేసేటప్పుడు వెన్ గ్రీన్ మ్యాట్ ని చూస్తూ ఆర్ ఫీల్ అయ్యి చేసేటప్పుడు ఎలా అనిపిస్తుంది అది డిఫికల్టీ ఉంటుందా లేకపోతే ఫర్ యూ ఈజీ అయినా ఆల్రెడీ చేస్తున్నారు కాబట్టి see i'm very lucky that whenever i've worked on films which are vfx heavy mm -hmm. i've had the best directors mm -hmm. like i feel like sundar c sir is probably one of the few directors in india who understand vfx the best because they've been using vfx in when vfx was very primitive ibru mark chala technology only, and chala easily available okapudu it was very expensive okapudu it was far and few films did it few films used to try it so, Sundar Cesar has been using this for very, very long. So now, when he uses it in his films, mm -hmm. the idea is it should not look like VFX. That's good VFX, right? The moment it okay. feels real and it feels like an experience. And Sundar Sir in general, is very good with creating like a world. Mm -hmm. So, um, so even though sometimes the scenes are fantastical, the idea is that as an actor, we have to make it real, make it our own. And um, and I feel like more so, Ilanti right. cinema lo so, realism is the inka Right. Because there are anyway a lot of elements which are mm. outwardly. So it for, for it to look uh, you know acceptable or un, like people to relate to it, it as performers, you have to become more and more real. Yeah. Yeah. Um. So, but Sundar sir is just it's he's it's so easy to work with him because he's very very clear. Mm. And um, I mean, Rashi was telling in another interview that. He, al he he does so much of the homework himself and he already knows what's going to work so when by the time you have to do the shot he's already equipped you with everything you need to know okay. so it makes your life very simple so working with him actually is very easy and i don't know how it will be if you are working in a unit that people are not organized you are very organized very planned pre-production is very good in films like this you need very good pre-production yeah. otherwise it's very hard to conduct a set

అసలు అన్ని ఆవిడ సినిమాలే ఉంటుండే బ్రహ్మానందం గారు గోశ్వర్ గారి కాంబినేషన్ అంటే హిట్ కాంబో ఉంటుండేది అండ్ ఆఫ్టర్ లాంగ్ టైం రాఘవాలో చూసాం దాని తర్వాత ఎన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ చూస్తున్నాం అనమాట అండ్ ఫన్ చాలా కనిపిస్తుంది ఈవెన్ గణేష్ గారు ఉన్నారు అండ్ వెనల్ల కిషోర్ గారు అండ్ శ్రీనివాస్ రెడ్డి గారు అండ్ యూ టెల్ మీ లైక్ ఈ ఫిలిం కి యాజ్ అ ప్రొడ్యూసర్ వైజ్ కూడా అంటే ఎలా ఉంటుంది బడ్జెట్ విషయం ఆయన డిస్కస్ చేస్తారా మ్యామ్ ఇది ఇది కాకపోయినా డైరెక్ట్ గారు అంటే మెయిన్ పెద్ద ప్లస్ ఆయనకి ఏంటంటే ఒక బడ్జెట్ ఉంటుంది ఆ బడ్జెట్ లోపల ఫినిష్ చేస్తారు సో ఒక సిక్స్టీ డేస్ షూటింగ్ అయితే ఫిఫ్టీ ఎయిట్ డేస్ లో అయిపోతుంది అది సిక్స్టీ టూ డేస్ అవ్వదు అది ఛాన్స్ లేవు అంటిల్ అన్లెస్ దర్ ఇస్ అన్సీన్ ఒక ప్రాబ్లం ఉంటే దెన్ మైట్ ఎక్సీడ్ ఫర్ టూ త్రీ డేస్ ఒక న్యాచురల్ కలామిటీ లేదంటే వర్షం పడుతుంది లేదంటే ఒంట్లో బాగాలేదంటే ఇలాంటి బట్ హీస్ ప్లానింగ్ అంటే అది క్లియర్ గా ఉంటుంది ఆన్ పేపర్ అండ్ లొకేషన్ కెళ్ళిన తర్వాత ప్లాన్ మూడు మూడు ప్లాన్ రెడీగా ఉంటుంది ప్లాన్ మరి లొకేషన్కి వెళ్ళిన తర్వాత ఇది లేదు అది లేదు ఆర్టిస్ట్ రాలేదు సో ఆయనకి అది అలాటం అయిపోయింది ఆర్టిస్ట్ రాలేదంటే పర్లేదునా ఆయన వచ్చిన తర్వాత ఒక అది కాదు ఆర్టిస్ట్ కాకుండా ఒక సీన్ ఎలా తీయాలి అని ఆయనకి తెలుసు సో హీ విల్ యాడ్ ఆన్ టు ఇట్ అది మీకు ఎవరికి తెలియదు దట్ ఇట్స్ అన్ యాడెడ్ ఫార్ములా సో ఐ థింక్ హీ ఇస్ వెరీ క్లియర్ ఇన్ హిస్ హెడ్ సో అందుకంటే యాజ్ అ ప్రొడ్యూసర్ నాకు ఏం ప్రాబ్లం లేదు ఒక బడ్జెట్ చెప్తే ఆ బడ్జెట్ లో అయిపోతుంది అంతే ఓకే మీరేమడుగారు ఎందుకు కొంచెం ఇక్కడ లాస్ట్ టైం చెప్పింది కాస్తది ఎక్కువైందారంటే అంత ఏం వెరీ ప్లాన్ సో అబ్సల్యూట్ ప్లాన్ సో మీ డేట్స్ అడిగినప్పుడు ఏం చేస్తారు మేడం నా డేట్స్ మీరు మధ్యలో ఒక దగ్గర నేను కనిపించా తమన్న గారు మీరు డాన్స్ చేయడం నేను చూసాను ఒక షాట్ లో తమన్నా నేను ఓ నేను యు అండ్ సిమ్రన్ గత సారీ మాత దగ్గర కదా నాకు కొంచెం తక్కని చూసేలా పెళ్లిపోయిందో ఎవరో కూడా చూడండి మీరే అది మీరే అది అదే నేనే కానీ అది ఎందుకు వస్తాం నేను సిమ్లా నిదరున్నాం ఎందుకు వస్తున్నారు ఎలా డాన్స్ ఉంది ఎందుకు ఆ సాంగ్ ఉంది అని చూస్తే మీకు తెలుస్తుంది అవును అంటే ఇది ఎలా ఉందంటే కొంచెం ముందు జనరేషన్ వాళ్ళకి ఈ జనరేషన్ వాళ్ళకి ఇక్కడ తమన్నా రాజు గారు ఉన్నారు సింప్ కుష్బు గారు కూడా ఉన్నారు కాబట్టి ఇట్స్ లైక్ ఇంకా విందు భోజనంలో ఉంటుందేమో నేను డైరెక్షన్ లో నేను యాక్ట్ చేయను అది బృంద మాస్టర్ కోరియోగ్రాఫ్ చేసింది అందుకంటే నేను చేస్తాను కానీ ఆయన డైరెక్షన్ లో అమ్మో నేను చెయ్యను ఐ మెట్ ఎమ్ దిసైడెడ్ ఇట్స్ లైక్ జస్ట్ బిఫోర్ వి గాట్ మ్యారెడ్ ఐ డి ఫిల్మ్ విత్ మెండ్ లైక్ ఆ సినిమా చేసినప్పుడు పెళ్లి అవ్వలేదు కానీ పెళ్లి అయింది మధ్యలో పెళ్లి అయింది దెన్ ఐ వాజ్ ప్రెగ్నెంట్ అండ్ అప్ టు మై డెలివరీ ఆ సినిమా షూటింగ్ జరిగింది సో నేను వచ్చి అమ్మో నేను రాను ఇంత ఎప్పుడైనా మీ డైరెక్షన్ లో నేను యాక్ట్ చేయను ఎందుకంటే ఈ టేక్స్ మీ గ్రాంటెడ్ అండ్ లైక్ ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్ ఓకే ఎయిత్ ఫ్లోర్ లో షూటింగ్ ఉంది లిఫ్ట్ లేదు ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్ నడిచి పైకి వెళ్ళని నైట్ షూటింగ్ అక్కడికి వెళ్ళినంత డ్రెస్ ఇది కాదు వేరే డ్రెస్ ఉంది మళ్ళీ అక్కడ నుంచి కింద రావాలి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసి మళ్ళీ అది మార్నింగ్ సమయం త్రీ ఓ క్లాక్ మళ్ళీ పైకి వెళ్ళాలి ఆ రోజు సరే విక్ తీస్తాను అక్కడ ప్యాక్ చేసి వెళ్ళిపోయాను లేదండి నేను ఆ రోజు డిసైడ్ చేశాను మీ డైరెక్షన్ నేను యాక్ట్ చెయ్యను ఈ టేక్స్ మీ ఫర్ గ్రాంటెడ్ అందరికి షూటింగ్ జరుగుతుంది కూర్చునే ఉండాలి ఉండు నీకు షార్ట్ వస్తుంది ఆ మేడం వెళ్ళాలి ఆ సార్ వెళ్ళాలి అలాంటి ఒకప్పుడు యూనో భయంకరంగా అడ్మైర్ చేసేవాళ్ళు పీపుల్ అండ్ స్టిల్ దే లైక్ అది తెలుగులో కూడా మీరు ఎప్పుడైనా మదర్ రోల్ లో కనిపిస్తే చాలా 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 హ్యాపీగా కనిపిస్తుంటుంది మాకు అండ్ ఫర్ యూ లైక్ ఏదైనా Techniques, tips gana, kushpa da ganachisko, or you know no. I I think no, they don't need tips. I need tips from <laughs> <No>. them. <laughs> I definitely want to know how to be as graceful as her yes. mm -hmm. and beautiful as her and right. as multitasking as her. That is the biggest one actually that I would like to take. Because sure. I um, for me the idea of a woman is is like how ma'am is. Mm -hmm. You know, she there's nothing that she cannot do. And uh, that's something I aspire in my life hmm. that I should do everything. Hmm. And uh, yeah, so she's an inspiration oh for all women <laughs> like us. <laughs> <laughs> and uh, everybody stopped shooting. and I was just looking at her and I was like, there is this glow and there's this aura that comes when she comes on set. It's just amazing. <laughs> and, uh, i feel like after some years it would be great if i can be half of what she is Ayy. no literally she's a great politician she's taking care of women's rights you know she's right. a great mother uh, she's a wonderful wife she's doing really well as a producer she's great so i'm like what is it that she cannot do you know she's amazing yeah sure. a <laughs> go okay, inspiration lover yala man when he manages, <laughs> you know, yeah. now the minus like, points on the island yeah. I'm happy. I'm in aal either. I'm in a I'm minus points on the chip taro. Aa, a state. Layerante. <laughs> I'm feeling like I did I'll chip taro. you know, by no, the no, chuda I had the cutest story to tell about, ma'am. By hmm. uh, the way, story which one? So he had the story. He's like, in the outside, she will be like this, you hmm. know, person who's taking charge and you know, the, the boss lady. But at home, she's the shortest person in the house. Oh, no. <laughs> so whenever she starts fighting.

సో నేను అదే బయట చూడడానికి చాలా ఒక స్ట్రాంగ్ లేడీ ఇంట్లోకి వెళ్తే ఒక బట్ దట్స్ సో కామెడీ పీస్ వి హావ్ టు నో ది యు నో వి డు ద హెవీ లిఫ్టింగ్ అవుట్ సైడ్ ఇంట్లో ఎప్పుడైనా బేబీ గాని ఉండాలి సో దట్ ఇస్ స్వీట్ థింగ్ మీ మదర్ కనిపించగానే డెఫినెట్ గా వచ్చేస్తుంది కదా యా అండ్ ఈ ఫిలిం లో ఎస్పెషల్లీ బ్యాక్ గ్రౌండ్ స్కోర్ గురించి మాట్లాడుకోవాలి చిన్న ట్రైలర్ చూసేటప్పుడు అంత ఇంపాక్ట్ ఇచ్చింది అంటే థియేటర్ లో లైక్ క రేంజ్ లో ఉంటుంది పక్క వాళ్ళ సీట్స్ కూడా పట్టుకొని ఇది ఉంటుందేమో నాకు అనిపించింది మినిట్స్ చూసిన తర్వాత మైండ్ డ్రామ్ కి భయపడతా యా ఐ వాచింగ్ ది ట్రైలర్ యా ఎందుకంటే షూట్ చేసేనప్పుడు వేరే గాని ఆ బ్యాక్ గ్రౌండ్ స్కోర్ బిజిఎం హారర్ షన్ కూడా చాలా చాలా ముఖ్యం అండ్ ఐ థింక్ హిప్ హాప్ తమీ హిస్ హిస్ డన్ ఏ గ్రేట్ జాబ్ విత్ బిజిఎం ఇట్ జస్ట్ చాలా ఎలివేట్ చేశారు ఈ ఫిల్మ్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు actually that it will be that good సో టు థ్యాంక్ ఫర్ నాకు ఆ ఫింగర్స్ ది అసలు ఎలా ఆలోచించారు లేడీస్ ఫింగర్స్ లేడీస్ ఫింగర్స్ లాగా విరుస్తున్నారు దాన్ని దారుణం అసలు అదైతే సో ఆ షార్ట్ చేసినప్పుడు ఏమనిపి చేశారు సరే అయిపోయింది ఇప్పుడు ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ తో ఆ షార్ట్ సెట్ లో షూట్ చేసేటప్పుడు ఫైనల్గా ఎలా కనపడబోతుంది ఆ ఐడియా ఉండదు ఒకసారి లో వా ఇంత మంచి షార్ట్ ఇచ్చాము ఇవి అవని ఆలోచిస్తాము సినిమా చూసేటప్పుడు అయ్యే ఇదే ఇలాగే ఉందా అలా అనిపిస్తుంది బట్ కొన్నిసారి మేము చాలా హార్డ్ వి డూ లైక్ వి థింక్ హా నైస్ ఓకే అండ్ వి గో ఆఫ్ అండ్ దెన్ వెన్ వి సీ ద మూవీ లైక్ వెన్ ఐ గివ్ దాట్ షార్ట్ ఓ వెన్ డి గివ్ ద ఎక్స్ప్రెషన్ ఆ మెమరీయే ఉండదు సో ఐ ఫీల్ లైక్ దిస్ ఫిల్మ్ ఇస్ దాట్ वेर चला चला जो जरिंद बट सिनेमा ट्रेलर चूसेटू वाज लाइक व्हाट हैव वी मेड एंड एंड इट्स सो नाइस बिकॉज इट इस काइंड ऑफ सेब्रेटिंग वुमेन एंडम पावर एंड यू नो गुड अगेंस्ट ईवल व्हिच इज अ स्टोरी एवरी वांट्स हार्ट ऑफ हार्टी ऑलवेज वॉन्ट गुड टू विन सो ई थिंक दैट्स द कोर यू नो इमोशन ऑफ द स्टोरी विथ एंटरटेनमेंट विथ सुंदर श्री सज Yeah. format of uh, getting audiences to be stuck to the theater seats right. and mostly to get families in the theater because mm -hmm. uh, the most sinmakidu e times oh, no. low, it's hard to find genres which the whole family can watch together mm -hmm. so so yeah. టాలెంటెడ్ పీపుల్ ఒక సినిమాలో ఉన్నందుకు అండ్ మీ లుక్ కూడా చాలా బాగుందా ఆ బొట్టు కుంకుమ్ బొట్టు అదంతా కూడా సో అంటే డెఫినెట్ గా ఇమీడియట్ గా ఆ విమెన్ కనెక్ట్ అవడానికి ఉంటుంది లుక్ తోనే లుక్ దగ్గర నుంచి కేర్ తీసుకోవడం జరిగింది సరే డైరెక్టర్ గా మీరు ఆయనతో వర్క్ చేయను అన్నారు యాజ్ డైరెక్టర్ ఆయన ఉంటే వర్క్ చేయను అన్నారు సరే యాక్టర్ గా గాయనకారు బికాస్ యువర్ సీనియర్ అండ్ డెఫినెట్లీరీ ఫస్ట్ ఫిర్ తలైనగరం ఆయన ఇంట్రడ్యూస్ అయ్యారు ఆ సినిమాలో మంచలో రెండు మూడు సినిమా చేశారు అది హీస్ పర్ఫార్మెన్స్ వాజ్ గుడ్ కానీ ఈ సినిమాలో ఐ థింక్ ఇస్ అ టోటల్ డిఫరెంట్ యాజ్ అన్ యాక్టర్ ఆయన చూసినప్పుడు ఇంట్లో పిల్లలు చెప్పారు చాలా డిఫరెంట్గా ఉన్నారు నాన్నగారు మీరు ఎందుకంటే ఆ ఇమోషన్స్ ఐ థింక్ హీ కుడ్ కనెక్ట్ బికాస్ హీ ఈస్ ద లాస్ట్ ఇన్ ద ఫ్యామిలీ అండ్ హీస్ గాట్ టూ ఎల్డర్ సిస్టర్స్ ఓకే సో యునో అదర్ A, a sister connection or that motherly connection, mm. and he being a very family-oriented person himself, mm. so I think our uh, emotions bag mm. connector in mm. the And he's cinema and he always underplays. He's not somebody uh, who mm. likes to overdo things or so action. అది బాగా చేస్తారు డాన్స్ చేస్తే పిల్లలు ఇంట్లో అంతే ఇంటికి వచ్చిన తర్వాత నాన్న అది ఏంటి రైట్ లెఫ్ట్ అది అన్ని డాన్స్ చేసి చూపిస్తారు నాన్న డాన్స్ చేయదు ప్లీజ్ నువ్వు ఫైట్ చేయదు బాగుంటుంది డాన్స్ చేయదు చెప్తారు షోలర్స్ మీమర్స్ ఎక్కడో లేరు అనమాట ఇంట్లో స్టార్ట్ అవుతుంది ఫస్ట్ సో ఐ థింక్ ఈ సినిమాలో హీ వాజ్ వెరీ గుడ్ వెరీ గుడ్ యాక్టర్ అది కనిపిస్తుంది అండి ఫిలిం సంథింగ్ అంటే డెఫినెట్ గా సుందర్ సార్ నుంచి వచ్చిన ఫిలిమ్స్ ఇంతకు ముందు చూసాం బట్ దీని ఆర్ డిఫరెంట్ గా కనిపిస్తుంది కంప్లీట్ గా డిఫరెంట్ గా మీరు హిప్ హాప్ తమిళ కూడా అడిగారు కదా ఈ సినిమాకి ఆయన కచ్చితంగా నాకు హిప్ హాప్ తమిళ కావాలి ఎందుకంటే ఆ బ్యాక్ గ్రౌండ్ స్కోర్ ఎంత ఇంపార్టెంట్ ఉంది సో హిప్ హాప్ తమిళ యాక్చువల్లీ ఈస్ బికమ్ అన్ యాక్టర్ నా వెరీ ఫ్యూ ఫిల్మ్స్ హీ డస్ యాజ్ అ మ్యూజిక్ డైరెక్టర్ కానీ ఆయన ఫోన్ చేసి లేదు తమ్ముడు నువ్వు రావాలి అని అన్నయ్య నేను ఇమ్మీడియట్గా వస్తానని చెప్పి అన్ని వదిలేసి సినిమాకి వచ్చి అండ్ ద సాంగ్స్ సాంగ్స్ ఇస్ గివెన్ ఆ ఆ సాంగ్ రేజ్ రేజ్ అందరూ సో ఐ థింక్ ఇట్స్ బ్రిలియంట్ హెవ్ ఆల్సో కమ్ అవుట్ వెరీ వెల్ చాలా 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 బాగున్నారు మీ ంటే నార్మల్ గా ఫ్యామిలీతో ఫోటో దిగితే ఫస్ట్ పక్క వాళ్ళు ఎలా ఉన్నారు కళ్ళు మూసుకున్నారా ఎక్కువ స్మైల్ చేస్తున్నారు ఇవన్నీ చూడకుండా మన్నే జూమ్ చేసుకొని చూస్తూ ఉంటాం కదా అలా మీ ఇద్దరు ఉన్నప్పుడు మీకు మీరే చూసుకున్నారా లేకపోతే రాసి బాగున్నారా లేకపోతే తమన్నా బా ఏలా సెస్ట్ రాసి ఇస్ ద హార్టెస్ట్ ఇన్ ది సాంగ్ రాసి ఐతే లాట్ టాప్ ఆఫ్ సెస్సింగ్ అబౌట్ హర్ బాడీ ఇక మాకు కూడా చాలా కొత్తగా కనిపించ రాసి మళ్ళీ ఒక లుక్ లో అల్వా ఇలాంటి ఇలాంటి పాట నేను చేయలేదు యాక్చువల్లీ ఇలాంటి డాన్సింగ్ కూడా చేయలేదు నేను తెలుగులో సో ఇప్పుడు చేయాలి ఎందుకంటే చాలా మందికి నచ్చింది కాబట్టి ఇప్పుడు చేస్తారు కానీ అయితే మీరు చేసిన సినిమా అన్ని కొద్దిగా వెరీ ఫ్యామిలీ ఓరియంటెడ్ సల్వార్ కమీజ్ అని వేసుకొని చాలా సింపుల్ అలాంటి సినిమా చేశారు కానీ అంత గ్లామరస్ గా ఇక్కడ చూసినప్పుడు అందరికి హా అంత గ్లామర్ ఏంటంటే ఇద్దరు బ్యూటిఫుల్ డాన్సర్స్ ఐ థింక్ దాట్ వాస్ ద బిగెస్ట్ ప్లాస్ ఫర్ అస్ ఆ సాంగ్ లో రైట్ సో అంతా అంటున్నారు మీ థర్డ్ కి ఇందాక నేను చెప్పినట్టు బయట తిరిగితే అనవసరంగా టర్న్ అవుతుంటారు ఎండ తగులుతూ ఉంటుంది లోపలికి వచ్చి హ్యాపీగా ఇంత ఎంజాయ్ చేయమని చెప్తున్నారు అంతే కదా కొంచెం భయపడుతూ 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 ఎమోషన్ కనెక్ట్ అయ్యి అండ్ యా సో థ్యాంక్ యూ సో మచ్ వి ఆల్ ఆ వెయిటింగ్ ఫర్ బ్యాక్ సో డెఫినెట్ గా ఐనో బ్యాక్ హిస్టరీస్ అన్ని బాక్ ఇంకా ఇంకా క్రియేట్ చేయాలి పెద్ద హిస్టరీ క్రియేట్ చేయాలని మజూత్ గా కోరుకున్నాను థ్యాంక్ యూ కుష్ము గారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ విన్నారు కదా వచ్చేస్తుంది థర్డ్ నా సో వెయిట్ చేయండి థర్డ్ వరకు తర్వాత సినిమా చూడండి ద బిగెస్ట్ సక్సెస్ ఇవ్వండి దిస్ ఇస్ గీతా భగసాన్ గా టేక్ కేర్ బాయ్